హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Telugu vlogs in Bengal. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఈ పండగని? దేశం మొత్తం ఎక్కడ చూసినా శివనామ స్మరణతో, పూజలు, అభిషేకాలతో చాలా హడావడిగా ఉంది కదా. మేము కూడా ఈరోజు గుడికి వెళ్ళి వస్తుంటే దారిలో మాకు ఇక్కడ ఒకటి కనిపించింది. ప్రతి ఒక్క హిందూకి మన దేశంలో ఉన్న జ్యోతిర్లింగాలు, అది 12 జ్యోతిర్లింగాలను అందరికీ తెలిసే ఉంటుంది కదండి. అది లైఫ్లో ఒక్కసారన్నా దర్శనం చేసుకోవాలని ప్రతి ఒక్కరికి కోరిక ఉంటుంది. సో అలాగే అది అందరికీ పాసిబుల్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. కానీ ఈరోజు మేము ఈ ప్లేస్లో ఆ 12 జ్యోతిర్లింగాలు అయితే ఏవి ఉన్నాయో వాటికి ప్రతిరూపంలాగా ఆ జ్యోతిర్లింగం ఎలా అయితే ఉంటుందో అలాగా రెడీ చేసి ఇలా 12 జ్యోతిర్లింగాల్ని ఇట్లా పెట్టారు. అది చూస్తే నిజంగా ఆ జ్యోతిర్లింగాలను అన్నీ దర్శించుకున్నట్టు అంత హ్యాపీగా అనిపించింది. I hope అందరికీ లైఫ్లో ఒక్కసారన్నా ఆ జ్యోతిర్లింగాలను దర్శించుకునే అవకాశం రావాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈ శివరాత్రి సందర్భంగా ఇక్కడ ఓం శాంతి భక్తులు ఒక ప్రోగ్రాం కండక్ట్ చేశారు. అదే ఇక్కడ జరుగుతోంది. వాళ్ళు ఒక మంచి పర్ఫార్మెన్స్ కూడా చేశారనమాట. అమ్మవార్లు లైక్ కాళీమాత, లక్ష్మీదేవి అలా ఉంటారు కదా, సరస్వతీదేవి, సంతోషిమాత, వాళ్ళందరూ ఎలా ఉద్భవించారు అనేది ఒక చిన్న సింపుల్ పర్ఫార్మెన్స్. పెద్ద డ్యాన్స్లు అలా హడావుడి అంతా ఏం లేకుండా సింపుల్గా నీట్గా చాలా బాగా చేశారండి. చాలా పీస్ఫుల్గా అనిపించింది ఆ పర్ఫార్మెన్స్ చూసినప్పుడు. అదే ఇక్కడ స్టార్ట్ అవుతుందన్నమాట. ఈరోజు ఇలాంటి పర్ఫార్మెన్స్ చూడడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. వీళ్ళు ఎవ్రీ ఇయర్ ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తారనమాట ఓం శాంతి భక్తులు. ఇయర్లీ వన్స్ డెఫినెట్గా ఉంటుంది. ఈసారి ఇక్కడ పెట్టారనమాట. అది లక్కీగా మేము బయటికి వెళ్ళినప్పుడు బై ఛాన్స్ చూసాము. ఆ ప్రోగ్రామ్ అక్కడ జరుగుతుందని మాకు అసలు ముందు ఐడియా లేదు. ఆన్ the way వస్తుంటే కనిపించింది. ఇంకా వెళ్ళి మేము కూడా చూసామన్నమాట. శివరాత్రి రోజు ఒక మంచి పర్ఫార్మెన్స్ అయితే మాకు చూసే అదృష్టం వచ్చింది. పర్ఫార్మెన్స్ మాత్రం చాలా బాగుంది. అందరూ మంచిగా రెడీ అయ్యారు. గెటప్స్ అన్నీ చాలా బాగుంది. నాకైతే లక్ష్మీదేవి భలే నచ్చిందండి. మంచి స్మైల్తో చాలా క్యూట్గా అనిపించింది. చాలా బాగుంది. ఒకసారి ఈ పర్ఫార్మెన్స్ మీరు చూసి ఎంజాయ్ చేయండి. నేను అది ఆ పర్ఫార్మెన్స్ అంతా ఎలా ఉందో అలాగే రాగా ఉంచాను. డైలాగ్స్ అవి కూడా కొంచెం హిందీలో ఉంది, బట్ ఓకే పర్వాలేదు. ఆ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది అనేది అందరికీ ఒక ఐడియా వస్తుంది కదా అని దాన్నైతే నేను ఎడిట్ చేయలేదు. రాగా అలాగే హిందీలోనే ఉన్నాయి డైలాగ్స్ కూడా.
పెద్ద డైలాగ్స్ ఏం లేవు, జస్ట్ సింపుల్గానే ఉంది. బట్ అది ఎలా ఉందో అలాగే ఉంచాను. నేనేం లాంగ్వేజ్ మార్చడం అది ఏం చేంజ్ చేయలేదు. చూసేయండి పర్ఫార్మెన్స్.
सुख, शांति, आनंद एवं पवित्रता के सागर परम पिता परमात्मा शिव, जो निराकार ज्योति स्वरूप है, जिनकी अपनी कोई देह नहीं है, वे सृष्टि का शुभ परिवर्तन करने के दिव्य कर्तव्य हेतु एक साधारण मनुष्य तन का आधार लेते हैं और विश्व का नव निर्माण करने के निमित्त बनाकर उनका अलौकिक नाम रखते हैं प्रजापिता ब्रह्मा।
सृष्टि का नव निर्माण करने के लिए सर्वशक्तिवान परमपिता परमात्मा शिव ने अपने साकार माध्यम प्रजापिता ब्रह्मा के द्वारा एक अनोखी ही विधि अपनाई। उन्होंने जन्म जन्मांतर से प्रताड़ित, अपमानित और निरा अबला समझी जाने वाली नारी को आत्मज्ञान का बोध कराया।
सर्व दुखी अशांत आत्माओं को सुख,
सर्वशक्तिवान परमात्मा शिव से प्राप्त सर्व ईश्वरीय शक्तियों द्वारा विकारों रूपी महिषासुर का नाश करने वाली यही शिव शक्ति स्वरूपा माँ दुर्गा है।
అందరు మనుషులే నాన్న. అలా గెటప్ ఓకేనా?
सर्व आत्माओं को ज्ञान धन एवं गुण रूपी हीरे मोतियों से सुसज्जित कर सुख समृद्धि का अखुट भंडार देने वाली सर्व की आराध्य देवी यही माँ लक्ष्मी है।
ज्ञान वीणा के झनकार द्वारा मानव को अज्ञान अंधकार से प्रकाश की ओर ले जाने वाली यही श्वेत वस्त्रधारी तपस्विनी मां सरस्वती है।
मनुष्य आत्माओं पर लगे हुए आसुरी संस्कारों के कलंक को मिटाने वाली यही शिव शक्ति ही माँ काली भी है।
विषय विकार मिटाकर सर्व मानव मात्र में पवित्रता का प्रकाश भरकर उन्हें देवत्व प्रदान कराने वाली यही मां वैष्णो देवी है।
दुखी और हताश मनुष्य आत्माओं के अंदर उमंग उल्लास भरने वाली यही उमा देवी भी है।
विषाद में डूबे मनुष्य मात्र के दुखों को दूर कर सबके मन को हर्षाने वाली, खुशियों का वरदान लुटाने वाली यही आनंदमयी मां गायत्री देवी भी है।
और यह उज्जवल निर्मल सर्व ईश्वरीय प्राप्तियों से संपन्न असंतुष्ट आत्माओं को संतुष्ट करने वाली यही संतुष्ट मणि राजयोगिनी शिव शक्ति ही माँ संतोषी भी है।
చూసారు కదండి పర్ఫార్మెన్స్ ఎలా అనిపించింది మీకు? అందరు అమ్మవారు అవతారాలని అలా ప్రజెంట్ చేశారు, చాలా బాగుంది. అండ్ ఇక్కడ చాలా ప్లేసెస్లో మనకు ఇలా మంటపాలు పెట్టేసి శివుడిని పెట్టి కళ్యాణం అది చేసినారు, చాలా బాగుంది. ప్రతి గల్లీలో ఇలా చాలా చోట్ల శివుడిని పెట్టారు. చాలా ప్లేసెస్లో శివుడిని పెట్టి కళ్యాణం అది చేసి నైట్ jagarana కోసం భజనలు అన్నీ చేస్తున్నారు. సో మా బాబు అయితే ఇప్పటికే నిద్రపోయినాడండి, ఇంకా అందుకే మేము వచ్చేసాము.
Jagarana చేయడానికి చాలా చోట్ల మంచిగా భజనలు అవి చేస్తున్నారు. చూడండి, ఇక్కడ శివుడు కూడా ఎంత బాగున్నాడో, భలే ఉంది కదా. మొత్తం ఎక్కడ చూసినా శివుడు శివనామ స్మరణతో బాగుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? ఎలా ఉంది చెప్పండి.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.